దేవీం యోనినోర్ధ్వముదీర్షత శివానశంతమా భవంతు.
నేతున్యపదంశ్చ గర్భాః.
నక్షత్రసౌమాధ్వని యజ్ఞకల్పః స్వదం శ్రయోనేతధరో వరాహః.
నమో స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ.
ఓం సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సహస్రపాదాక్షిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే విద్మహే దేశికేంద్రాయ ధీమహి. లక్ష్మీనారాయణాభ్యాం నమః.
మాస్టర్ సివివి నమస్కారం. వాసుదేవ. ఈ పిల్లవాడికి మాస్టర్ గారి దగ్గర నుంచి అనిపించినటువంటి పేరు శ్రీ సూర్య వెంకటేష్ అనేటువంటి పేరు.
వాసుదేవ.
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 వాసుదేవ శ్రీ సూర్య వెంకటేష్.
మేధాం మజ ప్రజాం మజ ప్రజాం ప్రజామజ మజ ప్రజామజ మజ ప్రజామజ మజ ప్రజామజే ప్రజామజ మజ ప్రజాం ప్రజామయ్యగ్నిరగ్నిర్మజ ప్రజాం ప్రజామయ్యగ్నిః ప్రజామితి ప్రజాం మయ్యగ్నిరగ్నిర్మయి మయ్యగ్నిస్తేజస్తేజోగ్నిర్మయి మయ్యగ్నిస్తేజ అగ్నిస్తేజస్తేజోగ్నిరగ్నిస్తేజో దధాతు దధాతు తేజోగ్నిరగ్నిస్తేజో దధాతు తేజస్తేజో దధాతు మది మయి దధాతు తేజస్తేజో దధాతు మది దధాతు మయి మయి దధాతు దధాతు మది మేధా మేధా మయి దధాతు దధాతు మది మేధా మజి మేధా మేధా మజి మజి మేధా మజి మజి మేధా మజి మజి మేధా మజి మేధా మజి మజి మేధా మేధా మజి ప్రజా ప్రజా మజి మేధా మేధా మజి ప్రజా మజి ప్రజా ప్రజా మజి మజి ప్రజా మజి మజి ప్రజా మజి మజి ప్రజా మజి ప్రజా మజి మజి ప్రజా ప్రజా మజీంద్ర ఇంద్రో మజి ప్రజా ప్రజా మజీంద్ర ప్రజామితి ప్రజా మజీంద్ర ఇంద్రో మజి మజీంద్ర ఇంద్రియమింద్రియమింద్రో మజి మజీంద్ర ఇంద్రియం ఇంద్ర ఇంద్రియమింద్రియ ఇంద్ర ఇంద్రియం దధాతు ద్వాత్మింద్రియ మింద్ర ఇంద్రియం దధాతు ఇంద్రియం దధాత్వధాత్మింద్రియమింద్ర ఇంద్రియం దధాతు మజి దధాతు మయి మయి దధాతు దధాతు మజి మేధా మేధామయి దధాతు దధాతు మజి మేధా మజి మేధాం మేధాం మజి మజి మేధా మజి మజి మేధాం మజి మజి మేధాం మజి మేధాం మజి మజి మేధాం మేధామజి ప్రజా ప్రజా మజి మేధాం మేధామజి ప్రజా మజి ప్రజాం ప్రజా మజి మజి ప్రజా మజి మజి.
గురు పూజలు అనేటువంటిది ఒక యజ్ఞం. ఎప్పుడైతే ఒక యజ్ఞం జరుగుతున్నటువంటి చోట కానీ, లేకపోతే ఒక గోశాల కానీ, అంటే ఒక దైవ సన్నిధి, అంటే ఒక క్షేత్రం, తిరుమల, శ్రీశైలం ఇలాంటి క్షేత్రాల్లో కానీ, అలాంటి చోట మన పిల్లలకి ఉపనయన, వివాహం మొదలైనటువంటి సంస్కారాలు చేసినప్పుడు అక్కడ మనం ముహూర్తంత పని లేదు అనేటువంటిది కూడా శాస్త్రీయమైనటువంటి విషయమే అని మాస్టర్ గారు రుజువు చేశారు. చూడరాదు అని కూడా వరాహమిహిరుడు స్వయంగా చెప్పినటువంటిది. అక్కడ ముహూర్తం ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం లేదు, పెట్టకూడదు కూడా. అందువలన ఇటువంటి గురు పూజల్లో జరిగినప్పుడు మన ఇంట్లో మనం మన పిల్లవాడికి ఉపనయనం చేస్తే ఈ వైభవం రాదు, తర్వాత రెండోది ఇంత ప్రభావం రాదు. అందుకని ఇలా గురు పూజల్లో ఉపనయనం చేయడం అనేటువంటి సంప్రదాయాన్ని మాస్టర్ గారు మాతోనే ప్రారంభించారు. మొట్టమొదట గురు పూజల్లో ఉపనయనం, మొట్టమొదటి మా ఉపనయనాలు అక్కడ జరిగాయి గురు పూజల్లో. ఆ తర్వాత వరుసన ప్రతి గురు పూజలను ఉపనయనం, అలాగే బ్రహ్మగారిలో ఉపనయనం కూడా గురు పూజలు జరిగినటువంటిదే. మాస్టర్ గారు స్వయంగా వాళ్ళకి బ్రహ్మోపదేశం చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు బ్రహ్మగారి ఇద్దరు కూడా. అందువల్ల ఈ గురు పూజల్లో వాళ్ళు ఈ ఉపనయనం పొందినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు నిత్యము వాళ్ళు ఆ చేసుకునేటువంటి అనుష్ఠానం చేసుకుంటూ ఒక చక్కగా గురు సంప్రదాయంలో వాళ్ళు పెరిగి నిజమైనటువంటి విద్యని వీళ్ళు పొందాలి. అలాగా శిష్యుల్ని తయారు చేసిన తర్వాత వాళ్ళు చివరికి స్నాతకోత్సవాన్ని చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు యూనివర్సిటీలో చేసేటువంటి స్నాతకోత్సవం లాంటిది కాదు అది, నిజమైనటువంటి స్నాతకోత్సవం అది.
అందులో మనకి ఆ పిల్లలకి ఎంత విద్యాభ్యాసం పూర్తయిందో 12 సంవత్సరాలు కనీసం గురువు దగ్గర ఉండి విద్య నేర్చుకునేటువంటి వాళ్ళకి అయిన తర్వాత వాళ్ళకి కొన్ని తర్వాత జీవితంలో ఎలా ఉండాలి అంటే కొన్ని విషయాలు చెప్పి పంపించేవాళ్ళు. మన తైత్తిరీయోపనిషత్తులో శిక్షావిధిలో చివరి వస్తుంది అది. వేదమనుచాచార్యో అంతేవాసనం అనుశాసనం ఇస్తారు ఆ పిల్లలకి, శిష్యులకి. ఏమిటిది? సత్యం వద, ధర్మం చర, ఎలా ఆచరించాలి, ఎలా మాట్లాడాలి అనేటువంటిది. అలా మొదలుపెట్టి నిత్య జీవితంలో వాళ్ళు ఏ రకంగా ఆచరించాలి, ఏ రకంగా మాట్లాడాలి, వాడి ప్రవర్తన ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేటువంటివి అవన్నీ చెప్పి అందులో ఉన్నటువంటి అన్ని మంచి విషయాలన్నింటినీ కూడా ఎక్కడున్నా కూడా వాళ్ళు స్వీకరించాలి. వాళ్ళు ఒకవేళ దోషాలు లోపాలు ఉంటే వాటి గురించి పట్టించుకోవద్దు, వాటిని వదిలేయాలి అని గురువులు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఉపదేశాన్ని ఇచ్చి వాళ్ళు పంపించేవాళ్ళు అన్నమాట స్నాతకోత్సవంలో. అలాగే ఉపనయనం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మనకి ఈ అమలాపురంలో శివరాత్రి నాడు ఉపనయనాన్ని ప్రారంభించినప్పుడు నరసింహరాజు గారు ఆయన శరీరంతో ఉన్నప్పుడు ఇలా ప్రారంభిస్తే కొంతమంది మొట్టమొదటిలో ఇదేమిటిది అలా ఎప్పుడు పడితే అప్పుడు చేస్తా అంటే, ఎప్పుడు పడితే అప్పుడు శివరాత్రి మహాశివరాత్రి మహాపర్వదినం నమ్ముతున్నారా లేకపోతే మీరు ఊరికనే పేరు కంటున్నారా అని. మహాశివరాత్రి చాలా మహాపర్వదినం నమ్మినప్పుడు ఆ రోజునే చేయాలి, తర్వాత అలాంటి యజ్ఞం జరుగుతున్నప్పుడు చేయాలి, దానికి సందేహించాల్సిన పని లేదని చెప్పి అప్పుడు మనం కొంతమంది వాళ్ళు అంటే ధైర్యం చేసి ముందుకు వచ్చారంటే అలా అయితే ఏమవుతుంది మనం భయపడినటువంటి వాళ్ళు. అదా వాళ్ళని చూసాక మరి కొంతమంది తర్వాత బాగుంది చేసుకున్న వాళ్ళు బాగున్నారని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మెల్లిగా ఉపనయనం పిల్లలు చేసుకునేటువంటి వాళ్ళు క్రమంగా వచ్చి వాళ్ళు బాగున్నారు, బాగానే ఉంటారు, ఈ పిల్లలు కూడా చక్కగా అటువంటి విద్యావంతులు కావాలనేటువంటిది ఆశీస్సులు వీళ్ళకి ఇప్పుడు ఈ పిల్లలకి ఆశీస్సులు అందించడం జరుగుతుంది. వేద స్వస్తి చెప్పారు బ్రహ్మగారిద్దరు. ఇప్పుడు వీళ్ళిద్దరికి కూడా మాస్టర్ గారి యొక్క ఆశీస్సులు అందిస్తాం.
శతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం. శాంతి శాంతి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణ
హ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్ ఈశత్వసిద్ధే ప్రాకామ్య సిద్ధే ఇచ్ఛా సిద్ధే సర్వకామ సిద్ధే మాహేశ్వరి వైష్ణవి మాహేంద్రి మహాలక్ష్మి సర్వవిద్రావిణి
మహిమా సిద్ధే వసిత్వ సిద్ధే భుక్తి సిద్ధే ముక్తి సిద్ధే బ్రాహ్మీ కౌమారి వారాహి చాముండే సర్వ సంక్షోభన చక్రస్వామిని
సర్వాకర్షిణి
సర్వవశంకరి సర్వమహాంకుశే సర్వబీజే సర్వత్రిఖండే మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
సర్వపాదినే సర్వఖేచరి సర్వయోనే దాస్యోస్వాన్న సరసిజాం వందే ముకుంద ప్రియా
గాయత్ర్యాత్మకా బుద్ధి ప్రచోదకా శ్రీకృష్ణ
శ్రీకృష్ణమాచార్య జయ మంగళం.
సివివి దర్శకా జగద్గురువాహికా
శ్రీకృష్ణమాచార్య జయ
నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
శుద్ధ వాసుదేవ.
జగదీశ్వరి శుభమంగళమమ్మ పరమేశ్వరి, పెద్ద ముత్తైదువు తల్లి ఈ సృష్టికి పెద్ద పెద్దమ్మవు తల్లి, ఈ జగతికి పెద్ద ముత్తైదువు తల్లి.
కుర్యాత్ లోకం సద్బుద్ధి సుందరం పరమేశ్వరవాల్లభ్య దివ్యకృభాగ్య సుప్రభా ఇష్టకామేశ్వరీ ఇంద్రాదీన్ దిక్షు విన్యస్య ఓం భూర్భువస్సువః ఓం ఓం త్రాతారవింద్ర పవితారవింద్ర హవే హవే స్వహ హువే వశక్తం పురుహూతమింద్రగ్గు స్వస్తి నో భగవద్ధాత్రింద్ర.
నమః. ఓం నం దేవస్య
ఓం నమో భగవతే
జ్యోతిరసి సువర్ధామానేన పాహి మాగ్నే విప్రుహి వామామాహి పుంసీః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం ఓం జానుభ్యాం నమః.
ఓం భూర్భువః
ఓం అం అజో ఏకపాత్రేణానీకేన పాహిమాగ్నే విప్రుహి మామాహి పుంసీః. ఓం నమో భగవతే రుద్రాయ. అం ఓం జంఘాభ్యాం నమః. ముఖాయ నమః.
ఇతి
క్షీరేణ స్రవయామి.
అధిజ్ఞానోకారిషం
జిష్ణోరస్వస్య వాజినః ఆయోగం సిద్ధాయ స్నపయామి.
ఇతి శుక్రస్య
తులసి జ్యోతిరసి
చిత్రేణ పవిత్రేణ
చిత్రేణ పవిత్రేణ సూర్యస్య
ఇతి
ఆజ్యేన స్నపయామి. మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంగౌష్ఠిః మధునత్సంతోషి మధుమత్పార్థివసుందరః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతి మధుమాగుం అస్తు సూర్యః మాధ్వీర్కామో భవంతు నః మధునా స్నపయామి. స్వాదుపవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవీగుణాగ్నే స్వాదుమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుం అదాభ్య. పళ్ళరసాలు.
ఇతి
యా
యా ఫలినీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతే ప్రసూతాస్తానో ముంచంతు బృహతః ఫలోదకేన స్నపయామి.
ఓం
మహేరణాయ చక్షసే యో తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మాదరంగభావతో యస్య క్షయాయ జన్మధ
ఓం శ్రీ భవానీ స్వామినే నమః.
స్వామినే నమః. శుద్ధోదకే స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి. ప్రయచ్చంతు సౌఖ్యం. హరి ఓం. శంచ మే వయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే భద్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే గంతా చ మే భర్తా చ మే క్షేమశ్చ మే హృదిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే లయశ్చ మృతం చ మే మృతం చ మే
మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే మే భశ్చ మే ద్రవిణం చ మే గంతా చ మే దత్తా చ మే విశ్వం చ మే మహశ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే సీరం చ మే లయశ్చ మృతం చ మే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ అపగల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధిహయనాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ నమో గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ శివాం గిరిత్రతాం కురు మాహిగుంసీ పురుషం జగత్. పరిణో రుద్రస్య హేతిర్వృణక్తు పరిక్లేశస్య దుర్మతిరఘాయోః. శ్రీభుస్తమ శివతమ శివో నః సుమనా భవ. విలోహిత నమస్తే అస్తు భగవః. సహస్రాణి సహస్రదా బాహవోస్తవ హేతయః. సహస్రాణి సహస్రసో యే రుద్రాదిభౌమ్యాః. అస్మిన్ మహత్యర్ణవేంతరిక్షే భవాధి. నీలగ్రీవాశితికంఠాదివగం రుద్రా ఉపస్థితాః. ఏ భూతానామధిపతయో విశిఖాసక్కపర్దినః. ఏ పదాంపది రక్షయా ఐలమృదాయ వ్యుదః. ఏ తీర్థాని ప్రచరంతి సకాంతో నిశంగినః. య ఏతావంతస్య భూయాగంసస్య దిశోరాన్ మృత్యోర్ముక్షీయామృతాయాత్. యో రుద్రోత్మవ్యోత్సయవోషధీషయో రుద్రో విశ్వా భువనా వివేశ.
తస్మై రుద్రాయ.
నమో అస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో దక్షవే నమః.
ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో దక్షవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
శివం బభూవతే ధనుః
శివాశరవ్యాయాతవతయా నో రుద్రమృడయా
యాతే రుద్ర శివా
తయా నస్తను వాసంతమయా గిరిశంతాభిచాగసీః.
అనేసన్నస్తే శవః ఆభురస్య నిషంగతిః
యాతే హేతిర్మీఢుస్తమహస్తే బభూవతే ధనుః.
త్వయాస్మాన్ విశ్వతస్త్వయక్ష్మయా పరిభుజ
నమస్తే అస్వాయుధాయానాతతాయ ధృష్ణవే.
నమో బాహుభ్యాం తవ ధన్వనే
పరితే ధన్వనో హేతిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
యో రుద్రో వక్తవ్యో అప్సయమోషధీర్యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై నమోఽస్తు.
రుద్రాయ
అనేసన్నస్యేశవ ఆహురస్య నిసంగతిః. ఓం శివశంకరస్వామినే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
సర్వభూతాయ నమః.
చంద్రమామనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. భ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఏకం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే యతిరస్మాన్ భునక్తు విశ్వరః అథో యైషుధిస్తవారే అస్మన్నిదేహితం భవాయ చంద్రచూడాయ దివ్యం. శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. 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 శ్రీకృష్ణమాచార్య జయ మంగళం.
సమర్పయామి. యస్య స్మృత్యా చ నామో పూజయా భగవాన్ సర్వాత్మకః శ్రీ శంకరస్వామి సుప్రసన్న సుప్రీతో వరదో భవతు. ఏతత్ఫలం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వాసుదేవ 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 వాసుదేవ. జై సద్గురుదేవ, జై సద్గురుదేవ. శంఖమధ్యస్థితం తోయం స్వామిదం కేశవో మరి మంగళగ్నం మనుష్యాణం బ్రహ్మహత్యాదికం దహేత్ సాలగ్రామశిలావాది పాపహారి విశేషతః అశేషకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ భవానీ శంకర పాదోదకం పావనం శుభం.